Hi, hello, this is Giri teaching tenth mathematics Telugu medium సాంఖ్యకశాస్త్రం. అభ్యాసం పద్నాలుగు పాయింట్ మూడు నుండి సమస్యలు మరియు సాధనలు చూద్దాం. ముందుగా ఈ పార్ట్ టూ వీడియో నందు అభ్యాసం పద్నాలుగు పాయింట్ మూడు నుండి రెండవ సమస్య యొక్క సాధనని మనం తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, అభ్యాసం పద్నాలుగు పాయింట్ మూడు రెండవ సమస్య. అరవై పరిశీలన అంశాల మధ్యగతం ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అయితే ఎక్స్ మరియు వై విలువలను కనుగొనండి. మళ్ళీ చదువుతున్నాం చూడండి. అరవై పరిశీలన అంశాల మధ్యగతం ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అయితే ఎక్స్ మరియు వై విలువలను కనుగొనండి. తరగతి అంతరం సున్నా టు పది పౌనఃపున్యం ఐదు, తరగతి అంతరం పది నుంచి ఇరవై పౌనఃపున్యం ఎక్స్, తరగతి అంతరం పది నుంచి ముప్పై పౌనఃపున్యం ఇరవై, ముప్పై నలభై తరగతి యొక్క పౌనఃపున్యం పదిహేను, నలభై యాభై తరగతి యొక్క పౌనఃపున్యం వై, యాభై అరవై తరగతి యొక్క పౌనఃపున్యం ఐదు. ఈ దత్తాంశాన్ని యొక్క ఈ మొత్తం దత్తాంశం యొక్క మధ్యగతం ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అని ఇవ్వబడింది. అలాగే ఈ మొత్తం దత్తాంశాల్లో పరిశీలన అంశాలు అరవై అని ఇవ్వబడింది. పరిశీలన అంశాలంటే పౌనఃపున్యాల మొత్తము, మొత్తం రాసులు అని అర్థం. రాసుల సంఖ్య లేదా పౌనఃపున్యాల మొత్తం. పౌనఃపున్యాల మొత్తం అరవై అని ఇవ్వబడింది. ఈ మొత్తం వర్గీకృత దత్తాంశం యొక్క మధ్యగతం ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అని కూడా ఇవ్వబడింది. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? మనం కనుక్కోవాల్సినవి ఎక్స్ విలువ, వై విలువ. ఎక్స్ విలువ అంటే పది ఇరవై తరగతి యొక్క పౌనఃపున్యం ఎక్స్ విలువ, నలభై యాభై తరగతి యొక్క పౌనఃపున్యం వై విలువ. ఈ ఎక్స్ విలువని ఈ వై విలువని మనం కనుక్కోవాలి ఈ దత్తాంశం నుండి. అర్థమైంది కదా? అయితే ఇక్కడ ఇది మధ్యగతానికి సంబంధించిన సమస్య. మనకి డియర్ స్టూడెంట్స్ ఎన్ని కేంద్ర స్థానపు కొలతలు ఉన్నాయో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గుడ్. కేంద్ర స్థానపు కొలతలు ఎన్ని? మూడు కేంద్ర స్థానపు కొలతలు ఉన్నాయి. అందులో మొదటిది ఓకే మొదటిది అంకమధ్యమము, రెండవది బాహుళకము, మూడవది మధ్యగతం. మనం ఇప్పుడు మధ్యగతంపై సమస్యలను సాధిస్తూ ఉన్నాం. ఈ మధ్యగతంపై సమస్యను సాధించాలంటే వాళ్ళు ఇచ్చిన తరగతులు పౌనఃపున్యంతో పాటుగా ఇంకొక కాలమును కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఏంటో కాలము? గుడ్. ఆ కాలము సంచిత పౌనఃపున్యం. సరేనా? ఇప్పుడు చూడండి, మనం పట్టికను తయారు చేసుకుందాం. ఈ పట్టికలో మొదటగా తరగతులు, తర్వాత పౌనఃపున్యం, తర్వాత సంచిత పౌనఃపున్యాన్ని తీసుకుందాం.
ఫస్ట్ కాలం తరగతి, రెండవ కాలం పౌనఃపున్యం, మూడవ కాలం సంచిత పౌనఃపున్యం. ఇక్కడ మనకిచ్చిన తరగతి మొదటి తరగతి సున్నా టు పది, దాని యొక్క పౌనఃపున్యం ఐదు, సున్నా పది పౌనఃపున్యం ఐదు. పది నుంచి ఇరవై యొక్క పౌనఃపున్యం ఎక్స్, ఇరవై నుంచి ముప్పై యొక్క పౌనఃపున్యం ఇరవై, ముప్పై నుంచి నలభై యొక్క పౌనఃపున్యం పదిహేను, నలభై యాభై తరగతి యొక్క పౌనఃపున్యం వై, యాభై అరవై తరగతి యొక్క పౌనఃపున్యం ఐదు. అలాగే మొత్తం పరిశీలనాంశాల సంఖ్య లేదా పౌనఃపున్యాల మొత్తం అరవై అని ఇచ్చారు కాబట్టి సిగ్మా ఎఫ్ఐ పౌనఃపున్యాల మొత్తము లేదా అంశాల సంఖ్య ఎన్ is equal to అరవై అని మనం తీసుకున్నాం. ఈ తరగతులు పౌనఃపున్యం అయిన తర్వాత మనం సంచిత పౌనఃపున్యం పట్టికను తీసుకోవాలి. ఈ సంచిత పౌనఃపున్యం కాలంలో సంచిత పౌనఃపున్యం అంటే ఆ తరగతి వరకు ఉండే పౌనఃపున్యాల మొత్తం అని అర్థం. ఇక్కడ చూడండి, మొదటి తరగతి యొక్క పౌనఃపున్యం ఐదు కాబట్టి సంచిత పౌనఃపున్యం కూడా ఐదు అవుతుంది. రెండవ తరగతి యొక్క సంచిత పౌనఃపున్యం అంటే ఈ పై రెండు తరగతుల యొక్క పౌనఃపున్యాల మొత్తాన్ని కలిపి ఇక్కడ రాయాలి. ఐదుకి ఎక్స్ కలిపితే ఐదు ప్లస్ ఎక్స్ అయింది. ఈ తరగతి దగ్గరకు వచ్చేసరికి ఐదు ప్లస్ ఎక్స్ ప్లస్ ఇరవై, ఇరవైకి ఐదు కలిపితే ఇరవై ఐదు ప్లస్ ఎక్స్ అవుతుంది. ఈ తరగతి యొక్క సంచిత పౌనఃపున్యం పదిహేను ప్లస్ ఇరవై ఐదు ప్లస్ ఎక్స్, ఇరవై ఐదుకి పదిహేను కలిపితే నలభై ప్లస్ ఎక్స్ అయింది. ఈ నలభై యాభై తరగతి యొక్క సంచిత పౌనఃపున్యం అంటే ఈ నలభై ప్లస్ ఎక్స్కి ఈ వైని కలపండి, నలభై ప్లస్ ఎక్స్ ప్లస్ why అయింది. ఈ నలభై ప్లస్ ఎక్స్ ప్లస్ వైకి ఐదు కలిపితే నలభై ఐదు ప్లస్ ఎక్స్ ప్లస్ why. అంటే ఈ పౌనఃపున్యాలన్నీ కలిపినా మనకు చూడండి ఐదు ప్లస్ ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్లస్ పదిహేను నలభై, నలభై ప్లస్ ఐదు నలభై ఐదు ప్లస్ ఎక్స్ ప్లస్ why వచ్చింది. అర్థమవుతుంది కదా? అంటే నలభై ఐదు ప్లస్ ఎక్స్ ప్లస్ why విలువ అరవై అవుతుంది. ఇలాగ ఎక్స్ వైలో ఒక సమీకరణం మనకు వస్తుంది. ఇప్పుడు ముందుగా మనకి మధ్యగతం విలువ ఇచ్చాడు కాబట్టి మధ్యగతం యొక్క సూత్రం రాసుకుందాం. మధ్యగతం యొక్క సూత్రం రాసుకున్నాక మధ్యగత తరగతిని మనం కనుక్కోవాలి. మధ్యగత తరగతి ఎలా వస్తుంది? గుడ్. ఏ తరగతిలో అయితే ఎన్ బై టూ రాసి ఉంటుందో ఆ తరగతే మధ్యగత తరగతి అవుతుంది. ఇక్కడ ఎన్ విలువ అరవై కాబట్టి ఎన్ బై టూ విలువ అంటే అరవైని రెండు చేత భాగిస్తే ముప్పై వస్తుంది. అంటే ఏ తరగతిలో అయితే ముప్పైవ రాశి ఉంటుందో ఆ తరగతిని మధ్యగత తరగతిగా తీసుకోవాలి. కానీ ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ రెండవ తరగతి యొక్క పౌనపుణ్యం ఎక్స్ గాను, ఇక్కడ కింద నుండి రెండవ తరగతి యొక్క పౌనపుణ్యం వై గాను ఇవ్వబడింది కాబట్టి ఎక్స్ విలువ వై విలువ మనకు తెలియదు కాబట్టి ఏ తరగతిలో మనకు ముప్పైవ రాశి ఉంటుందో మనం చెప్పలేము. ఇలాంటి సందర్భంలో ఏం చేస్తామంటే ఇక్కడ మధ్యగతం ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అని ఇవ్వబడింది కాబట్టి ఈ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అనేది ఏ తరగతికి చెంది ఉంటుందో చూడండి. ఈ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అనేది ఇరవై ముప్పై తరగతికి చెందుతుంది కాబట్టి ఈ తరగతినే మనం మధ్యగత తరగతిగా తీసుకోవాలి. ఇది ఎప్పుడైతే మధ్యగత తరగతి అయిందో దీని యొక్క దిగువ హద్దు ఎల్ అవుతుంది. ఈ మధ్యగత తరగతి యొక్క పౌనఃపున్యం ఇరవై అవుతుంది. పై తరగతి యొక్క సంచిత పౌనఃపున్యం సిఎఫ్ అవుతుంది. ఇప్పుడు మధ్యగతం యొక్క సూత్రం రాసుకుందాం. మధ్యగతము is equal to L plus N by two minus C F by F into H. L అంటే మధ్యగత తరగతి యొక్క దిగువ హద్దు ఇరవై, ఎన్ అంటే పౌనపుణ్యాల మొత్తం అరవై అని ఇవ్వబడింది, పరిశీలన అంశాలు అరవై అని ఇవ్వబడింది కాబట్టి ఎన్ is equal to అరవై. ఎఫ్ స్మాల్ ఎఫ్ అంటే మధ్యగత తరగతి యొక్క పౌనపుణ్యం, సిఎఫ్ అంటే మధ్యగత తరగతి పై తరగతి యొక్క సంచిత పౌనపుణ్యం ఐదు ప్లస్ ఎక్స్, అలాగే హెచ్ అంటే తరగతి యొక్క ఎత్తు. ఏ రెండు వరుస దిగువ హద్దులు ఏ రెండు వరుస ఎగువ హద్దుల యొక్క భేదమైన పది కాబట్టి హెచ్ is equal to పది అయింది. ఇప్పుడు మధ్యగతం సూత్రంలో ఎల్ విలువ ఎన్ విలువ ఎఫ్ సిఎఫ్ హెచ్ విలువ ప్రతిక్షేపిస్తే ఎల్ is equal to ఇరవై ప్లస్ ఎన్ బై టూ అరవై బై రెండు ముప్పై మైనస్ సిఎఫ్ అంటే మైనస్ ఐదు minus X divided by F అంటే ఇరవై ఇంటూ హెచ్ అంటే పది. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ పది ఇరవైలో రెండు సార్లు పోతుంది. మధ్యగతం యొక్క విలువ పైన క్వశ్చన్లో చూడండి, మధ్యగతం ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు అని ఇవ్వబడింది. అందుకని మధ్యగతం యొక్క విలువ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు is equal to ఇరవై ప్లస్ ముప్పైలోంచి ఐదు పోతే ఇరవై ఐదు మైనస్ ఎక్స్ బై రెండు, పది ఇరవైలో రెండు సార్లు. ఇప్పుడు ఇరవైని మనం అటు తీసుకెళ్ళామనుకోండి, ఇరవైని అటు తీసుకెళ్తే ఇరవై ఎనిమిది మైనస్ ఇరవై, ఇరవై ఎనిమిది పాయింట్ ఐదులోంచి ఇరవైని తీసివేస్తే ఎనిమిది పాయింట్ ఐదు వస్తుంది. ఎనిమిది పాయింట్ ఐదు is equal to ఇరవై ఐదు మైనస్ ఎక్స్ బై రెండు. ఇక్కడ రెండు భాగిస్తోంది కదా, అటు వెళ్తే ఎనిమిది పాయింట్ ఐదుని గుణించాలి. ఎనిమిది పాయింట్ ఐదు ఇంటూ రెండు పదిహేడు is equal to ఇరవై ఐదు మైనస్ ఎక్స్. మనం ఏం చేసాం, ముందుగా ఇరవై అటు తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్తే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదులోంచి ఇరవై తీసేయాలి, ఎనిమిది పాయింట్ ఐదు ఉంది. ఈ ఎనిమిది పాయింట్ ఐదు తర్వాత ఇక్కడ రెండు భాగిస్తుంది వెళ్తే ఎనిమిది పాయింట్ ఐదుని గుణించాలి, అప్పుడు పదిహేడు అయింది. పదిహేడు is equal to ఇరవై ఐదు మైనస్ ఎక్స్. ఈ మైనస్ ఎక్స్ అటు ప్లస్ పదిహేను ఇటు తీసుకుని వస్తే ఎక్స్ is equal to ఇరవై ఐదు మైనస్ పదిహేడు, ఇరవై ఐదు నుంచి పదిహేడు పోతే ఎనిమిది, అంటే ఎక్స్ విలువ ఎనిమిది అని వచ్చింది. ఇప్పుడు మనం వై విలువ కనుక్కోవాలి. వై విలువ కనుక్కోవాలంటే ఈ పౌనఃపున్యాలన్నీ కలిపామనుకోండి, ఐదు ప్లస్ ఇరవై ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్లస్ పదిహేను నలభై, నలభై ప్లస్ ఐదు నలభై ఐదు plus X plus Y is equal to అరవై, అంతే కదా. పౌనఃపున్యాల మొత్తం నలభై ఐదు plus X plus Y is equal to అరవైలో ఈ సమీకరణంలో ఎక్స్ is equal to ఎనిమిదిని ప్రతిక్షేపిద్దాం. స్టూడెంట్స్ చూడండి, ఇక్కడ ఎక్స్ ప్లేస్లో ఎనిమిది రాద్దాం. రాస్తే నలభై ఐదు ప్లస్ ఎనిమిది plus Y is equal to అరవై. నలభై ఐదుకి ఎనిమిది కలిపితే యాభై మూడు. ఈ యాభై మూడు నటు పంపిస్తే why is equal to అరవై మైనస్ యాభై మూడు. అరవైలోంచి యాభై మూడుని తీసివేస్తే ఏడు వచ్చింది. There four X విలువ ఎంత? ఎక్స్ is equal to ఎనిమిది. వై విలువ ఎంత? Why is equal to ఏడు. ఈ విధంగా మనం మనకిచ్చిన దత్తాంశం యొక్క మధ్యగతం ఇచ్చి, మొత్తం పరిశీలనాంశాల సంఖ్య ఇచ్చి, రెండు తెలియని తరగతుల యొక్క పౌనఃపున్యాలను మనం తెలుసుకోగలిగాం. ఎక్స్ is equal to ఎనిమిది, why is equal to ఏడు అని మనం కనుక్కున్నాం. అర్థమైంది కదా? Very good. Thank you. Thank you very much.